అంజాద్, నీవేమైనా నిజాం నవాబులాగా పొదలకూరు నవాబ్ అనుకుంటున్నావా? మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అంటూ వైసీపీ వార్డు మెంబర్ అంజాద్ను పొదలకూరు టీడీపీ నాయకులు హెచ్చరించారు. పొదలకూరు శివాలయంలో మంగళవారం మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి పల్లారపు కృష్ణ యాదవ్, పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇరిగేషన్ పనుల్లో అవినీతి జరిగిందంటూ ఆరోపణలు చేసే వైసీపీ నాయకులు నిరూపించాలని సవాల్ విసిరితే తోక ముడిచి వెళ్లారని ఆరోపించారు.
సాగునీటి కాలువల మీద అవినీతి చేసిన దాని మీద మా మండల పార్టీ నాయకులు స్పష్టంగా ఎక్కడ అవినీతి జరిగిందో, ఏ గ్రామంలో జరిగిందో మీరు మండలంలోని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కార్యాలయం వద్దకు వచ్చి నిరూపించవలసిందిగా సవాల్ విసిరాము. వాళ్ళు అక్కడికి రాలేదు. దాని తర్వాత వెంటనే శివాలయంలో ప్రమాణం చేసేదానికి కూడా పిలిచాము, ఇక్కడికి రాలేదు. మొత్తం మీద వాళ్ళు చేసేవి ఓన్లీ అబద్ధపు ఆరోపణలు మాత్రమేనని ప్రజల్లో అర్థమైపోయింది. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ మీరు కానీ మా చంద్రమోహన్ రెడ్డి గారి మీద చేసే ప్రతి ఒక్కటి అబద్ధపు ఆరోపణ అనేది ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి నిన్న అంజాద్ బాషా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడ అన్యాయం జరిగినా అవినీతి జరిగినా ప్రశ్నిస్తాము, ప్రజల గొంతుగ్గా ఉంటామని అన్నాడు. 2019 ఈ 1.5 సంవత్సరం కూటమి ప్రభుత్వంలో ఎక్కడ అన్యాయం అవినీతి జరగలేదు. మా నాయకులు అలాంటి పరిస్థితులు ఎక్కడా తీసుకురాలేదు. కానీ 2019 నుంచి 2024 వరకు మీ వైసీపీ గవర్నమెంట్లో మీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేయని అరాచకం లేదు, చేయని అవినీతి లేదు, చేయని దోపిడీ లేదు. అప్పుడేమన్నా మీ నాయకుడు శాంతి ప్రవచనాలు వల్లిస్తునిండా, గౌతమ్ బుద్ధుడిలాగా ధ్యానం చేస్తునిండా? కాబట్టి నిన్న అంజాద్ బాషా మాట్లాడుతూ పొదలకూరులో కాలు పెట్టనివ్వను అని అంటున్నాడు. నువ్వేమన్నా నిజాం నవాబులాగా పొదలకూరు నవాబుగా, పొదలకూరు అంతా నీ జాగీరా అడుగు పెట్టనీయకుండా ఉండడానికి? మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఏదో తెగ రెచ్చిపోతున్నారు. నీ రెచ్చిపోవటం ఏడు కాదురా బాబు. 2019 నుంచి 24 దాకా మీ గవర్నమెంట్లో మమ్మల్ని పెట్టని తప్పుడు కేసులు అంటూ లేవు. ఆ టైంలోనే మిమ్మల్ని ఎదిరించి పోరాడిన వాళ్ళం మేమందరం. ఈరోజు మా గవర్నమెంట్లో మమ్మల్ని కాలు పెట్టినామంటే జనాలు నవ్వుకుంటారా బాబు. నువ్వు చేసే పనికి నువ్వు చేసిన ఎదవ పనులు బయట పెట్టినావంటే ఇప్పటికే పొదలకూరు నుంచి నెల్లూరులో కాపురం పెట్టుకున్నావు.
ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఇక మీదట కానీ నువ్వు కానీ ఎక్స్ట్రా కానీ మాట్లాడినావంటే మేము చేయాల్సింది కూడా మేము చేసేదానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా సరే వైసీపీ నాయకులు వ్యక్తిగత ఆరోపణలకు కానీ పోయారంటే మాకు కూడా చేతొచ్చు. మేము గాంధీ మహాత్ములు కాదు, ఈ చెంప చూపిస్తే ఆ చెంప చూపించేదానికి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. మీరు రావాలంటే రాజకీయంగా సబ్జెక్ట్ మీద రండి, మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. 2 రోజులు పిలిచాం, రాలా. నాకు కుక్కల్లాగా ఇళ్లల్లో పనుకొని ప్రెస్ మీట్లు పెట్టుకుని ఏ రెచ్చిపోయే కోతలు కూస్తే కాదు నాయన. రాండి, దమ్ముంటే రాండి, తెలుసుకుందాం. ఏ చెప్పు రా, మేము ఈ సెంటర్లోనే ఉంటాం, సంగారోడ్ సెంటర్లోనే ఉంటాం, ఎనీ టైం దా, ఎప్పుడైనా రా, నువ్వు తెలుసుకునే పని కదా. అంత దూరం వద్దురా బాబు. మా ప్రభుత్వంలో న్యాయంగా పోవాలనే కోరికతో మేము ఉన్నాం. నిన్ను కావాలని నువ్వు మేము చేయాలనుకుంటే మీ ఈ 15 నెలల్లో నువ్వు తిరగలేరురా బాబు. మీరు చేసిన మా అక్రమాలకి, మా మీద చేసిన దౌర్జన్యాలకి మేము ఒక్కరోజు అనుకుంటే చాలు, మీరెవరు ఒక్క వైసీపీ నాయకుడు కూడా పొదలకూరులో తిరగలేరు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడు. జాగ్రత్తగా ఉండకుండా నోరు అదుపులో పెట్టుకోకపోతే దానికి తగ్గ ఫలితం అనుభవిస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి.